TOP 99 NEWS కి స్వాగతం. నేను మీ దివ్య.
TOP 99 NEWS. Roddam మండల కేంద్రంలో తెలుగుదేశం మండల నాయకుల ఆధ్వర్యంలో రేషన్ షాప్ ప్రారంభం. మండల కేంద్రంలోని ఎస్సీ కాలనీలో ఉంటున్న సిద్ధన్న తెలుగుదేశం పార్టీ సీనియర్ కార్యకర్తగా పనిచేసిన సిద్ధన్నకు గౌరవ రాష్ట్ర మంత్రివర్యులు తెదేపా మండల నాయకులు గుర్తించి రొద్దం మండల కేంద్రంలో డీలర్షిప్ ను మంజూరు చేయడమైంది. అందులకు కృతజ్ఞతలుగా సిద్ధన్న మండల నాయకులకు గౌరవ మినిస్టర్ కృతజ్ఞతలు తెలుపుతూ రేషన్ పంపిణీ కార్యక్రమానికి సర్వం సిద్ధం చేసుకుని మండలంలోని నాయకులను పిలిపించి వారందరికీ పూలమాలతో సత్కరించి రొద్దం గ్రామ ప్రజలకు బియ్యం పంపిణీ కార్యక్రమం మొదలు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సీనియర్ తెలుగుదేశం నాయకులు మాధవ నాయుడు, టైలర్ ఆంజీ, చిన్నప్పయ్య, మాజీ ఎంపీపీ నరసింహులు, మాజీ సర్పంచ్లు అశ్వత్థ నారాయణ, చెన్నకేశవులు, డీలర్లు ఆదిశేషు, ఉమాశంకర్, బలిజ నాగేంద్ర, బేల్దర్ కిష్టప్ప, ఉగ్రప్ప, జనసేన బీజేపీ నాయకులు పాల్గొని బియ్యం పంపిణీ కార్యక్రమం జరిగింది.